అమిత్ షా పర్యటనలో భద్రతా వైఫల్యం, కాన్వాయ్కి అడ్డుగా నిలిచిన కారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పర్యటనలో భద్రతా వైఫల్యం వెలుగు చూసింది. శనివారం ఉదయం సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో సభ ముగించుకొని బేగంపేటలోని హరిత ప్లాజాకు బయలుదేరారు. హరిత ప్లాజా ప్రధాన ద్వారం వద్ద ఓ కారు హోంమంత్రి కాన్వాయ్కి అడ్డుగా రావడం కలకలం సృష్టించింది. ముందు మరో వాహనం ఆగి ఉండడంతో ఈ కారు కొద్దిసేపు ఎటు వెళ్ళలేకపోయింది. అనంతరం కారుకు పక్కకు తొలగించడంతో కాన్వాయ్ ముందుకు సాగింది. ఈ సందర్భంగా దాదాపు 5 నిమిషాలు హైడ్రామా జరిగింది. కారును వెంటనే పక్కకు తొలగించలేదంటూ ఎస్పీజీ సిబ్బంది అద్దాలు పగలగొట్టారని పోలీసులు తెలిపారు. ఈ ఘటన నేపథ్యంలో నగర ట్రాఫిక్ పోలీసులపై ఎస్పీజీ అధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది ఇలా ఉండగా కారు యజమాని గోసుల శ్రీనివాస్ యాదవ్ పంజాగుట్ట పోలీసులు అదుపులోకి తీసుకొని ప్రశ్నించారు. ఆదిలాబాద్ జిల్లాకు చెందిన తెరాస కార్యకర్త అయిన ఇతను ఎర్రమంజిల్లో నివాసం ఉంటున్నారు. కారు అనుకోకుండా ఆగిందని, తానేమీ చేయలేదని శ్రీనివాస్ యాదవ్ మీడియాకు తెలిపారు.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.